ఇవాళ కొన్ని దశాబ్దాల కల నెరవేరుతోంది. ఎక్కడో ఉన్న కృష్ణా జలాలను కరువు ప్రాంతమైన మన కుప్పం నియోజకవర్గానికి తీసుకొచ్చి ఇవాళ ఆ నీటిని చెరువులకు విడుదల చేసి బృహత్తర కార్యక్రమానికి విచ్చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే వేదిక మీద ఆసీనులైన పెద్దలు ఉప ముఖ్యమంత్రి,
సార్, దయ ఉంచి అందరూ కూర్చోవలసిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం. స్వాగత ఉపన్యాసాన్ని అందించవలసిందిగా చిత్తూరు జిల్లా కలెక్టర్ శ్రీ షణ్మోహన్ ఐఏఎస్ గారిని మరొకసారి కోరుకుంటున్నాం.
ఎక్కడో ఉన్న కృష్ణా నదీ జలాలను కరువు ప్రాంతమైన మన కుప్పం నియోజకవర్గానికి తీసుకొచ్చి ఇవాళ ఆ నీటిని చెరువులకు విడుదల చేసే బృహత్తర కార్యక్రమానికి విచ్చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే వేదిక మీద